కరీంనగర్ పుభుత్వ మహిళా డిగ్రీ కళాశాల స్వయం ప్రతిపత్తి కరీంనగర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల స్వయాపు ప్రతిపత్తి కరీంనగర్లో ఫెరియా ఫిస్టా రెండు వేల ఇరవై ఐదు పేరుతో మంగళవారము రోజున ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నట్లు పిన్సిపాల్ ప్రొఫెసర్ డి వరలక్షి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యకు మునకు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా విచ్చేసి పలు స్టాళ్లను ప్రారంభించనున్నారు. ఈ సందర్భముగా కళాశాల విద్యార్థులు నూట యాభై ఐదు ఎగ్జిబేటలను, NCC మరియు NSS కార్యక్రమాలను ప్రదర్శించనున్నారని, జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ మరియు డిగ్రీ కళాశాల నుండి బాలికలు మరియు మహిళలు పెద్దత్తున ఈ ప్రదర్శనను తిలకించి వారి అభిప్రాయాలను తెలియజేయాలని ప్రిన్సిపాల్.
నమస్తే అండి, నేను professor D Varalakshmi, principal, Government Degree College for Women, Karimnagar. రేపనగా twenty ఎయిత్న మేము కాలేజ్ ఫెస్ట్ ఒకటి నిర్వహిస్తున్నాము. సో ఈ కాలేజ్ ఫెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా పిల్లలకి మేము క్లాస్ రూమ్లో నేర్పించేటటువంటి పాఠాలని వాళ్ళు ప్రాక్టికల్గా ఎగ్జిబిట్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడానికన్న ఉద్దేశంతో ఈ ఫెస్ట్ని నిర్వహిస్తున్నాము. అంటే ఈ ఫెస్ట్లో మనకి ఆర్ట్స్, సైన్స్, కామర్స్తో పాటు లాంగ్వేజెస్, లిటరరీ ఈ అన్ని ఎగ్జిబిట్స్ ఉన్నాయి. One hundred and fifty five exhibits registration అయ్యాయండి. ప్లస్ ఎన్ఎస్ఎస్ వాళ్ళ యాక్టివిటీస్, ఎన్సిసి వాళ్ళ యాక్టివిటీస్, మళ్ళీ మన ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ వాళ్ళ యాక్టివిటీస్, మళ్ళీ మన హెల్త్ క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో హెల్త్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నాము. ఇందులో జనరల్ హెల్త్ చెకప్ చేస్తారండి. అవసరం అయితే టూ డీ ఈకో టెస్ట్ కూడా చేస్తారు. ప్లస్ ఇంకా పిల్లలకి ఎర్న్ వైల్ you learn, అంటే నేర్చుకుంటూనే సంపాదించడానికి ఒక అవకాశం కోసము ఫుడ్ ఫెస్టివల్ కూడా నిర్వహిస్తున్నాం. దీనికి ఒక థర్టీ మంది స్టాల్స్ పెట్టడానికి ముందుకొచ్చారండి. ప్లస్ ఇంకా గేమ్స్ కూడా ఉంటాయి, ఫన్ గేమ్స్ ఉంటాయి. కొన్ని మెంటల్ ఎబిలిటీని టెస్ట్ చేయడానికి కూడా కొన్ని గేమ్స్ అన్నవి మేము పెట్టాము. అట్లాగే మళ్ళీ ఆఫ్టర్నూన్ సెషన్లో టూ ఓ క్లాక్ నుండి కల్చరల్ ఈవెంట్స్ కూడా ఉన్నాయండి. అంటే డాన్స్ కాంపిటీషన్స్, ఇంకా సింగింగ్ కాంపిటీషన్స్ కూడా ఉన్నాయి. సో ఈ కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని డిగ్రీ కాలేజెస్కి, ప్రైవేట్, గవర్నమెంట్, అట్లాగే జూనియర్ కాలేజెస్కి కూడా, ప్రైవేట్, గవర్నమెంట్ అందరికీ కూడా మేము ఇన్విటేషన్ అన్నది ఇచ్చామండి పర్సనల్గా. ప్లస్ ఈ ఎగ్జిబిషన్కి గర్ల్స్ ప్లస్ ఉమెన్ మాత్రమే ఆహ్వానితులు. ప్లస్ రేపు జరగబోయే ఈ ఫెస్ట్కి మన గౌరవనీయులైన కలెక్టర్ మేడం గారు పామెల సత్పతి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడానికి కూడా యాక్సెప్టెన్స్ ఇచ్చారండి. సో ఈ ఎగ్జిబిషన్ టెన్ థర్టీ నుండి ఫోర్ వరకు ఉంటుంది. సో మా కళాకార తరఫు నుంచి మేము అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పెద్ద మొత్తంలో మీ యొక్క గర్ల్స్ స్టూడెంట్స్ని మరియు మీ ఉమెన్ లెక్చరర్స్ని, వీలైతే చుట్టుపక్కల ఉన్న ఉమెన్ కూడా వచ్చి మా కాలేజ్ క్యాంపస్, మా పిల్లలు చేసే యాక్టివిటీస్ కనుక చూసి మీ యొక్క సలహాలు కూడా మాకు ఇవ్వచ్చు. ఎందుకంటే ఇది స్టార్టింగ్ స్టెప్గా మేము స్టార్ట్ చేస్తున్నాము. పిల్లలకి కూడా ఇది ఒక అవకాశం, వాళ్ళ యొక్క స్కిల్స్ని, వాళ్ళ యొక్క టాలెంట్ని వాళ్ళు ఎగ్జిబిట్ చేయడానికి పిల్లలకి ఇది ఒక అవకాశము. దీని నుండి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అంటే ఈ ఈ ఎగ్జిబిట్స్ తయారు చేయడానికి వాళ్ళు ఒక టీం వర్క్ లాగా పనిచేస్తున్నారు. ప్లస్ రేపు జరగబోయే ఎగ్జిబిషన్లో వాళ్ళు వచ్చే వాళ్ళకి ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, plus it's a two way learning. వచ్చే వాళ్ళ సలహాలు సూచనలతోటి ఇలాంటివి మేము ప్రతి ఇయర్ కూడా చేయడానికి మాకు ఒక ఉత్సాహం వస్తుంది. సో దయచేసి మేము మా తరఫు నుంచి అందరికీ వినతి చేసేది ఏంటంటే, ప్లీజ్ మీ యొక్క గర్ల్స్ స్టూడెంట్స్ని, ఉమెన్ ఫ్యాకల్టీని, వీలైతే పేరెంట్స్ని కూడా కాలేజ్కి ఆహ్వానిస్తున్నామండి. మీరందరూ పెద్ద మొత్తంలో కనుక వస్తే మాకు ఇది ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీ యొక్క ఫీడ్బ్యాక్ తోటి ముందు ముందు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మేము చేయడానికి మాకు ఇదొక అవకాశం. ధన్యవాదాలు.